నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి వెళ్ళా కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. తులారాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మిథున రాశి యందు ఏ రకంగా ఉంటుందో చూద్దామా? వెయిటింగ్, వెరీ గుడ్. మిథున రాశి యందు తులారాశి వారికి ఇప్పుడు దాకా అష్టమ స్థానంలో గోచారంలో ఉన్న గురుగారు ఇప్పుడు ఆయన భాగ్యస్థానానికి వెళ్ళిపోతారు, అంటే నవమ స్థానానికి వెళ్తారు. సూపర్, ఎక్సలెంట్, వెరీ గుడ్, అవునా? అయితే ఇక్కడ మీకు ఇన్నాళ్ళుగా అంటే గత 1 ఇయర్గా ఏమై ఉంటుంది అంటే దగ్గర దాకా వెళ్ళి కొన్ని కొన్ని ఆటంకాలు రావడము, కాస్త దగ్గర దాకా వెళ్ళి పనులు ఆగిపోవడము, లేకపోతే దగ్గర దాకా వెళ్ళి సొల్యూషన్ రాకపోవడము, లేకపోతే ఇండైజెషన్కి సంబంధించిన ఇష్యూస్ బాగా రావడము, లేకపోతే మీకు స్టమక్ రిలేటెడ్ సిక్నెసెస్ కానివ్వండి, లేకపోతే స్టమక్ రిలేటెడ్ ఇండైజెషన్ అయ్యి ఫీవర్స్ రావడం కానివ్వండి, ఇలాంటివి జరుగుంటాయి. ఇప్పుడు భాగ్యస్థానానికి వచ్చిన గురుగారు ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు అమితంగా భోజనం పెట్టిస్తారు ఆయన. ఆయన భోజన ప్రియులు గురు భగవానుడు. అయితే చాలా చక్కగా భోజనం చేయాలనే ప్రీతి ఉంటుంది, ఒకటికి 4 రుచులు సేవించాలనే ఆశ ఉంటుంది, మంచిదే. కాకపోతే ఒబిసిటీకి కాస్త దూరంగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకు? మీ తులారాశి వాళ్ళకి శని భగవానుడు కూడా షష్టాష్టమాలను చూస్తున్నారు కదా, అందుకు గురు భగవానుడు రానివ్వండి భాగ్యానికి, మనం శనిని మర్చిపోకూడదు కదా. సో శని భగవానుడు షష్టాష్టమంలో ఉంటున్నారు కాబట్టి ఒబిసిటీకి గురవడానికి అవకాశం ఉంటుంది. పొట్ట భాగం, కింద భాగం అంటే ట్రంక్ నుంచి కింద, నడుము కింద నుంచి భాగం, కాళ్ళు లావవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దానివల్ల నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు లాంటివి జరగడానికి అవకాశాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి అన్నమాట. భాగ్యస్థానానికి వచ్చిన గురువుగారు మీకు బాగా రిలీజియస్ ట్రావెల్ అనేది ఇస్తారు. రకరకాల స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళడము, లేకపోతే రకరకాల స్థలాలకి వెళ్ళడము, లేకపోతే రకరకాల ట్రావెల్ చేయడము, ఆపర్చునిటీస్ రావడం లాంటివి చేస్తారు. అంటే అన్నీ కూడా సరదాకి, సంతోషానికి కూడినవే. హయ్యర్ నాలెడ్జ్కి అంటే మంచి నాలెడ్జ్ పొందడానికి కానివ్వండి, చదువుకోవడానికి కానివ్వండి, చక్కగా దేశ విదేశాలకి వెళ్ళడం కానీ, స్టూడెంట్స్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే అలాంటి వాళ్ళకి ఇది మంచి టైం అండి. పేరెంట్స్ కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియోని మీరు మీ పిల్లల్ని ఈ టైంలో పంపిద్దాం అనుకుంటుంటే వాళ్ళు తులారాశి తులా లగ్నం వాళ్ళు అయ్యి ఉంటే ఈ టైంలో కనుక మీరు వీసాలు అప్లై చేసి లేదా అప్లికేషన్స్ పెట్టినా మంచి కాలేజీల్లో రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇక్కడ ఇంకా శుభంగా ఉంటుంది. స్కిల్స్ ఎన్హాన్స్మెంటు, అప్గ్రేడేషను అవన్నీ కూడా బాగుంటాయి. కోర్సులు కూడా బాగా కంప్లీట్ అవుతాయి. ఇబ్బంది అంటూ ఏం ఉండదు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా చదవగలుగుతారా, లేకపోతే డబ్బులు వేస్టా, లోన్ తీసి పంపించామే, ఇలాంటి ఆలోచనలు అంటూ ఏమీ ఉండవండి. ఇబ్బంది అంటూ ఏం లేదు. ఇక్కడ మీరు ఏం స్టార్ట్ చేసినా సరే చాలా చాలా బాగుంటుంది తులారాశి వాళ్ళందరూ కూడాను. ఇక్కడ 1, 3, 5 స్థానాల్ని చూస్తూ ఉంటారు. మీకు గురు భగవానుడు మిథున్ రాశి అందు ఉన్నప్పుడు ఆయన దృష్టి మీ రాశి మీదే పడుతోంది. ఈసారి తుల మీదే పడుతోంది. ఓకే, తుల, ధనస్సు, కుంభాన్ని చూస్తారు కాబట్టి ఆ మూడు కూడా మీకు 1, 3, 5 స్థానాలు అవుతూ ఉంటాయి. ఈ 1, 3, 5 స్థానాలు అవడంతో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్టేబుల్ మైండ్ ఉంటుందన్నమాట. స్టేబుల్ మైండ్ ఉండడం, హ్యాపీనెస్ ఉండడం, లేకపోతే మంచి లెర్నింగ్ కెపాసిటీ పెరగడము, ఇంట్లో కుటుంబ పరంగా, వాతావరణ పరంగా అంటే సంతోషాలు, ఆహ్లాదంగా ఉండడము, ప్రేమ వ్యవహారాల్లో డౌట్గా ఉన్న వాళ్ళకి ముందుకెళ్ళడము, వాళ్ళకి చక్కటి జీవిత భాగస్వామి అయ్యే ఒక మనిషి, వీళ్ళతోనే నా జీవితం బాగుంటుంది అని వాళ్ళు స్టాంప్, వాళ్ళ సెల్ఫ్ స్టాంప్ అనమాట, అది వేసేసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత అండ్ ప్రేమ వ్యవహారాల్లో కూడా చక్కగా ముందుకెళ్తారు, ఇబ్బంది అంటూ ఏం లేదండి. తర్వాత ఫుడ్ బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి ఆల్రెడీ బాగుంటుంది. ఫుడ్ బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ట్రావెల్ బిజినెస్ పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. రెస్టారెంట్, కేటరింగ్ ఇలాంటి ఈవెంట్స్ ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు. తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎవరైనా మారదాం అనుకుంటుంటే కనుక తులా వాళ్ళందరూ కూడా ఈ టైంలో చక్కగా మీరు మారొచ్చు. కొత్త కొత్త ఉద్యోగాల ఆపర్చునిటీస్కి మీరు వెతుక్కోవచ్చు, చక్కగా మీరు ట్రై చేసి ముందుకు వెళ్ళొచ్చు, ఇబ్బంది అంటూ ఏం లేదు. కానీ మారే ముందు అంటే ఒకసారి చూపించుకుంటే మంచిది. దశల్లో ఏ టైంలో చాలా చక్కగా మీకు ఉన్నాయి అనేది డేట్స్ ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ టైంలో మీరు అప్లై చేసుకుంటే సుఖంగా ఉంటుంది. లేదు అనుకుంటే కనుక మీరు ముందు ఉద్యోగం మానేసేసి ఆ తర్వాత అప్లై చేసుకోవడం మొదలు పెట్టొద్దు. ఎలాగో గురువుగారు మాకు బాగే ఉన్నావు కదా అని అలా చేయకూడదు. తులా వాళ్ళకి ఇక్కడ దశల వారీగా కనుక చూసుకుని చేసుకున్నట్లయితే కనుక అప్లికేషన్స్ పెట్టడం కానీ, కాంట్రాక్ట్స్, టెండర్స్, డీల్స్ కానీ, బిజినెస్ ఆపర్చునిటీస్ కానీ, టైఅప్స్ కానీ, కొలాబరేషన్స్ కానీ మీ మీ దశలు చూపించుకుని చేస్తే ఇంకా చాలా చక్కగా మీరు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. తర్వాత ఇక్కడ మీరు వివాహం కాని వాళ్ళు ఎవరన్నా మీ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం చేత, అంటే వాళ్ళ దయచేత మీరు వాళ్ళతో మాట్లాడించుకుని పెద్దల చేత సంబంధాలు కుదుర్చుకుని చక్కగా ముందుకు వెళ్ళడం మంచిది. అయితే టైం అయితే చాలా ఫేవరబుల్గానే ఉంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఎడ్యుకేషన్ పరంగా, స్కిల్ ఎన్హాన్స్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా కోర్సెస్ టేకప్ చేసుకోవచ్చు, స్కిల్ ఎన్హాన్స్మెంట్ టేకప్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా అప్గ్రేడేషన్, సర్టిఫికేషన్స్ ఎగ్జామ్స్, ప్రమోషన్స్కి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఫ్యామిలీ ప్లానింగ్లో ఉన్న వాళ్ళకి, అంటే పిల్లల కోసం ట్రై చేసుకుంటున్నాము అనుకున్న వాళ్ళకి this year is a beautiful year and solidly beautiful, very very positive. But at the same time ఒకసారి లగ్నరీత్యా కూడా నన్ను ఒకసారి చెక్ చేయనివ్వండి. ఏదైనా మంత్స్లో కనుక ఇబ్బందులకరంగా ఏమన్నా ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీ పీరియడ్స్లో అక్కడే నేను హై అలర్ట్ ఇచ్చేస్తాను. So no problem, you can sail it through. Okay, all the very best and good luck.